సోషల్ మీడియాలో హనీ ట్రాప్ ద్వారా అబ్బాయిలను మోసం చేస్తున్న దేవాంతకురాలను విశాఖ పోలీసులు పట్టుకున్నారు. విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు సొసైటీలో పెద్ద మనుషులను టార్గెట్గా చేస్తూ జాయ్ జమియా అనే మాయలేడి మగవారికి వలవేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే పెళ్ళైన మగవాళ్లకు ఫోటోలు పంపించి దగ్గర అవుతూ ఉంది. క్లోజ్ అయిన తర్వాత స్ప్రే చల్లడం, క్యారెట్ జ్యూస్లో నల్లమందు కలిపి మైకంలో దింపుతుంది. మత్తులోకి జారుకున్న తర్వాత తనతో పాటు బెడ్ మీద పడుకున్నట్లుగా తను ఫోటో షూట్ చేస్తూ ఉంది. ఆ ఫోటోలను వాడుకుని వారిని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడుతూ ఉంది. ఓ బాధితుడు పోలీసులను ఆశ్రయించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఇలా అబ్బాయిలను ట్రాప్ చేయడానికి ఒక ముఠా ఉందని ఆమెను విచారించిన పోలీసులు ఎట్టకేలకు తెలుసుకున్నారు. అయితే జాయ్ ఖాతాలో మోసపోయిన వారు పదుల సంఖ్యలో ఉన్నారని కూడా పోలీసులు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం బాధితుల ఖాతాలో నేవీ, పోలీసులు, రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు కూడా ఉన్నట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎస్, వీళ్ళందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి కోట్లలో డబ్బులు, బంగారం, విలువైన కార్లు దోచుకున్నట్లుగా తెలుస్తోంది. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈ మాయలేడికి ఇప్పటికే మూడు పెళ్లిళ్ళు, నలుగురితో ఎంగేజ్మెంట్ జరిగిందని పోలీసుల దర్యాప్తులో తేలింది. దీంతో విశాఖ పోలీసులు ఈ కేసుపై ప్రత్యేక నిఘా పెట్టారు. జాయ్కి డ్రగ్స్ ముఠాతో కూడా లింకులున్నాయని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆమె సోషల్ మీడియా ఖాతాలను పరిశీలిస్తూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాజు, చూస్తున్నాము, అసలు ఎవరి అమ్మాయి, డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? పోలీసులు ఏం చెప్తున్నారు?
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియోస్ని చూస్తేనే జాయ్ జమీనా ఈమె ఎట్లా ఉంటుంది, సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుంది అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది. కానీ ఈమె వలలో బందీలు అయిపోయినటువంటి వాళ్ళు అందులో నుంచి బయటకు రావడం అనేది అత్యంత కష్టం అనేది చాలా ఈజీగా చెప్పేయచ్చు. నేవీ అధికారులు, పోలీసులు, రాజకీయ నాయకులు, ఎన్ఆర్ఐలు, బడా వ్యాపారవేత్తలు వీళ్లే జాయ్ జమీనా టార్గెట్గా చేసుకుంటున్నటువంటిది అయితే ఉంది. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ఫోటోషూట్లు చేసి అందాన్ని అంటే సింపుల్గా చెప్పాలంటే మేకప్, తను వేసుకునే మేకప్ దగ్గర నుంచి ప్రతి మూమెంట్ని కూడా వీడియోల రూపంలో సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం, వైరల్ అవ్వడం, వాటిని ఎరగా వేసి ఎంతోమంది ఎన్ఆర్ఐల్ని, నేవీ అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని, బడా వ్యాపారవేత్తల్ని టార్గెట్గా చేసుకుని హనీ ట్రాప్ చేస్తున్నటువంటిది అయితే ఈ ఉదంతాన్ని బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అంటే ఒక ఎన్ఆర్ఐకి వల వేసి అతన్ని మాయమాటలు చెప్పి అక్క అక్కడి నుంచి ఇక్కడికి రప్పించి, ఇండియాకి రప్పించి తనని ఒక హోటల్లో మత్తు మందు ఇచ్చి తన బెడ్ మీద ఇద్దరు కలిసి ప్రైవేట్గా ఉన్న విధంగా ఫోటోల్ని షూట్ చేసి చిత్రీకరించి బ్లాక్మెయిల్ చేయడంతో అతను చివరికి చేసేది లేక దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో పోలీసులు ఆశ్రయించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఈ ఒక ముఠా ఉంది, ఆ జాయ్ జమీనా వెనక ఒక ముఠా అయితే పనిచేస్తుంది. ఆమెకు కావాల్సినటువంటి వాళ్ళు కూడా ఫోటోషూట్కి ఉన్న ఏర్పాటు చేసుకుని ఆ ఫోటోలు మాత్రం తన దగ్గర భద్రంగా ఉంచుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. విశాఖ నగరంలో టాప్ మోస్ట్ ఫోటోగ్రఫీలో ఉన్నటువంటి వాళ్ళని ముందుగా తన తనకు సంబంధించినటువంటి ఆ వీడియోస్ని ముందు రికార్డ్ చేసుకుని వాటిని సోషల్ మీడియాలో అయితే రివీల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనము ఏ వీడియోని చూసినా కూడా హై క్వాలిటీతో, హై లెవెల్తో ఆమె ప్రతి వీడియోని, అంటే ఒక్కసారి చూడగానే ఎవరైనా సరే మై మర్చిపోయేలాగా ఉండేలాగా ఆ వీడియోస్ని అయితే ఆ టాప్ మోస్ట్ ఫోటోగ్రఫీ ఫోటోగ్రాఫర్లతో వీడియో తీయించడం, వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీటికి ఆకర్షితులైనటువంటి వాళ్ళతో చాలా సన్నిహితంగా, చాలా నాగ్గా మాట్లాడడం, వాళ్ళు ఎంత దూరాన్ని ఉన్నా కూడా, అంటే లోకల్ వాళ్ళైతే నేరుగా కలవడం, ఎక్కడ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళైతే వాళ్ళందరినీ వైజాగ్ రప్పించడం, తను బుక్ చేసినటువంటి హోటల్స్లోను తనకి సంబంధించినటువంటి ప్రైవేట్ రూమ్స్లోను రిసార్ట్స్లోకి తీసుకువెళ్ళడం, వాళ్ళతో వాళ్ళకి అంటే ఆ జ్యూస్లో కానీ లేదా వాళ్ళు తాగుతున్నటువంటి క్యారెట్ జ్యూసు ఇతర ఇతర వాటిల్లో మత్తు మందు, నల్ల మందు కలపడం, ఆ మత్తులోకి వెళ్ళిన తర్వాత ఒంటిపైన ఉన్నటువంటి బట్టలన్నింటినీ తీసి తను కూడా అంటే ఎక్కడికక్కడ ఆ ఫొటోస్ అన్నింటినీ రికార్డ్ చేయడం, వాటిని మళ్ళీ తిరిగి వాళ్ళకే స్పృహ వచ్చిన తర్వాత చూపించి బెదిరింపులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు, బంగారం, విలువైనటువంటి ఖరీదైనటువంటి కార్లు, ఇదే టార్గెట్గా జాయ్ జమా జమీనా చేస్తున్నటువంటి హనీ ట్రాప్లో భాగంగా ఉంటుంది. ఇవన్నీ మనం చెప్తున్నటువంటి మాటలు కాదు, స్వయానా పోలీసులు, విశాఖ పోలీసులకైతే విస్మయం చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈమెకి సంబంధించినటువంటి కేసు నమోదైనటువంటి వెంటనే ఇన్వెస్టిగేషన్లో ప్రారంభించినటువంటి ఆ విశాఖ పోలీసులు ఒక్కొక్క విషయాన్ని బయటకు తీస్తుంటే వాళ్ళకే ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆమె బాధితులుగా దాదాపుగా పది నుంచి పదిహేను మందికి పైనే బడా వ్యాపారవేత్తలు, అదేవిధంగా రాజకీయ నాయకులు, పోలీసులు, నేవీ నేవీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఎన్ఆర్ఐలు వీళ్ళు పది నుంచి పదిహేను మంది వరకు ఉన్నారు. వీళ్ళు కాకుండా పదుల సంఖ్యలో ఇప్పటికే ఆమె బాధితులుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. టార్గెట్ కూడా హై ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళనే జాయ్ జమీనా జమీనా టార్గెట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మత్తు మందు ఇవ్వడం అనేది సహజంగా కొన్ని మెడిసిన్స్లో మత్తు మత్తు అనేది ఉంటుంది, వాటి మెడిసిన్స్ కల్పించడం కాదు, ఈమెకి ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి ముఠాలతో కూడా లింకులు ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది స్పెషల్ ఫోటోలు తీస్తున్నటువంటి వాళ్ళని వాళ్ళను కూడా ఈమె టీంలో జాయిన్ చేసుకుని వాళ్ళ ద్వారానే ఈ ఫోటోలన్నింటినీ కూడా ఎక్కడికక్కడ సోషల్ అంటే తీయించి ఆ ప్రైవేట్ ఫొటోస్ అన్నింటి నుంచి కూడా ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళకి చూపించడం, బెదిరింపులకు గురి చేయడం, ఇదే టార్గెట్గా పెట్టుకున్నట్లుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈమెకి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ఇతర ఆమె ఎక్కడుంటుంది అంటే అసలు జాయ్ జమీనాకు సంబంధించినటువంటిది సొంతూరు శ్రీకాకుళం జిల్లాలో ఒక మారుమూల గ్రామం అని చెప్తున్నారు. అలా కాకుండా విశాఖపట్నంలో ఉంటున్నటువంటి ఆ జాయ్ జమీనాకు సంబంధించి ఆమె ఉండేది ఎక్కడ, ఎక్కడెక్కడ ఈ ఫోటో షూట్స్ అయితే చేస్తుంది, ఆ తర్వాత ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయి, ఈమెతో సన్నిహితంగా ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరు, ఈ కోణాలన్నింటిలో కూడా పోలీసులు ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈమె బాధితులు చాలా మంది ఉన్నారు. బాధితులే కాదు, ఈమెతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒక ముఠా ఉన్నారు. ఆ ముఠా కూడా అటు డ్రగ్స్తో సంబంధం ఉంది, అదేవిధంగా హనీ ట్రాప్ చేస్తూ ఆ బాధితుల్లో నుంచి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఒక ముఠాగా ఉన్నారనేది
రాజు, అయితే ఇక పోలీసులు ఇంకొక కీలక విషయం కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, అది కూడా విన్నాం మనము. ఏవైతే అందరినీ మోసం చేస్తుందో, హనీ ట్రాప్ చేస్తుందో, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈమెకి ఈమెకి డ్రగ్స్ తో కూడా లింక్స్ లింకప్స్ ఉన్నాయి చాలా మందితో అని చెప్పి ఇది కూడా చెప్తూ ఉన్నారు పోలీసులు. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా అయితే పోలీసులు దీనికి ఈ కోణంలో కూడా ప్రస్తుతం అయితే విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే డ్రగ్స్తో సంబంధాలు ఉంటేనే ఖచ్చితంగా ఆమె ఆ మత్తు మందును కలిపి వాళ్ళకి ఖచ్చితంగా హై ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అందానికి ఏ విధంగా ఆకర్షితులు అవుతారో అదేవిధంగా మత్తుకు కూడా అదే విధమైనటువంటి ఆకర్షితులు అవుతారు. ఖచ్చితంగా పోలీసుల నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం కూడా చూసినా డ్రగ్స్ సంబంధిత ముఠాతో ఆ జాయ్ జమీమాకు సత్సంబంధాలు ఉన్నాయి, ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ బాధితులుగా చూస్తే ఇప్పటికీ మూడు పెళ్లిళ్ళు అయ్యాయి, మరో నలుగురితో ఎంగేజ్మెంట్లు అయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పటికీ దాదాపుగా పెళ్లిళ్ళ పేరుతో ముగ్గురిని, ఎంగేజ్మెంట్ పేరుతో మరొక నలుగురిని మోసం చేసింది. అదేవిధంగా తన అందచందాలని అందరి దగ్గర ప్రదర్శిస్తూ ఎవరైతే టార్గెట్ చేసుకుంటుందో, ఈమెకి ఎవరైతే పరిచయం అవుతారో వాళ్ళతో వాళ్ళ ద్వారా ఈమె టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ మత్తు మందు సరఫరా చేయించడం, అదేవిధంగా డ్రగ్స్ని వాళ్ళకి అందించడం, దాని ద్వారా ఆ ముగ్గులోకి దింపి ఆమెకు అనుకూలంగా ఉన్నటువంటి సమయంలో ఆమె ఎక్కడైతే రూమ్స్ ఏర్పాటు చేసుకుంటుందో అక్కడికి తీసుకువెళ్ళడం, వాళ్ళని కొన్ని నగ్నంగా ఫోటోల్ని చిత్రీకరించి వాళ్ళని మళ్ళీ వాటిని వాళ్ళకే చూపించి భయపెట్టడం, ఇదే ప్రాసెస్గా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది బయటకు వస్తారు, బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారని చెప్తున్నారు. వీళ్లే కాదు, ఈ ముఠా కూడా మొత్తాన్ని కూడా పట్టుకుని తీరుతాం, వీళ్ళ వెనక ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా జాయ్ జమీనాకి సంబంధించినటువంటి ఈ హనీ ట్రాప్ టీంలో ఉన్నారు, దీన్ని కూడా బయట పెడతామని పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే విశాఖ కేంద్రంగా కొంతవరకు ఆ డ్రగ్స్ అనేది సరఫరా జరుగుతుంది, డ్రగ్స్ అనేది చలామణిలో ఉందనేది ఎన్నో విమర్శలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ జాయ్ జమీనా హనీ ట్రాప్ వల్ల కూడా ఈమెకి డ్రగ్స్ తో సంబంధాలు ఉన్నాయని తెలిసినటువంటి నేపథ్యంలో పోలీసులు ఆ కోణంలో కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకో విషయం, ఈ ఇన్స్టాగ్రామ్ లో ఒక పేజీ ఉన్నా కూడా దానికి సంబంధించి అసలు ఆమె ఎక్కడ ఉంటుంది, ఏ ఊర్లో ఉంటుంది, ఎక్కడెక్కడ ఈ వీడియో షూట్లు చేస్తుంది, తర్వాత ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తుందనే తెలుసుకోవడం కూడా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. కానీ విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి ఆదేశాలతో అటు భీమిలి పోలీసులతో పాటుగా విశాఖ సిటీలో ఉన్నటువంటి పోలీసుల సమన్వయంతో చాలా చాకచక్యంగా ప్రస్తుతం అయితే ఈ మామూలుగా ఈ లేడీ కిలాడీని పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈమె నుంచి ఆల్రెడీ ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు ఆమె ఇచ్చినటువంటి ఆధారాల ద్వారా. అయితే ఏ ముఠా ఈమెను నడిపిస్తుంది, ఈమె వెనుకున్నటువంటి ఆ ముఠా సభ్యులు ఎవరు, ఎందుకంటే హై క్వాలిటీ ప్రొఫైల్తో ఉన్నటువంటి ఆ వీడియోస్ని అయితే రికార్డ్ చేయించి రికార్డ్ చేయించి వాటిని సోషల్ మీడియాలో పెట్టి ఎరగా వేస్తున్నటువంటి పర్సన్, ఆ తర్వాత ఆ ప్రైవేట్ రూమ్స్లో ఎవరి చేత ఇవన్నీ వీడియోస్ తీస్తుంది, వాళ్ళకి ఉన్నటువంటి సంబంధాలు ఏంటనే కోణంలో కూడా ఆ ప్రస్తుతం అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీళ్ళకి హనీ ట్రాప్కి అదేవిధంగా ముఖ్యంగా చూస్తే ఈ జాయ్ జమీనాకి సంబంధించినటువంటి టీంకి ఎక్కడైనా సత్సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ ఆ పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి ముగ్గురు వివరాలు కూడా పోలీసులు సేకరించే పనిలో పడ్డారు. అదేవిధంగా మోసపోయినటువంటి మరొక నలుగురు ఎంగేజ్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలను కూడా పోలీసులు సేకరించే పనిలో పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీళ్ళకి సంబంధించినటువంటి డేటా కూడా వస్తే ఈ హనీ ట్రాప్కి గురి చేసినటువంటి జాయ్ జమీనాకి సంబంధించినటువంటి పూర్తి డేటా వచ్చే అవకాశం అయితే ఉంది. దీంతో పాటుగా అటు డ్రగ్స్కి సంబంధించి కానీ అదేవిధంగా ఈ ముఠాకి సంబంధించినటువంటి వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Yes,
ఈమెకు సంబంధించినటువంటి ఇప్పటికే నగదు, బంగారం, అదేవిధంగా కార్లకు సంబంధించినటువంటి వాటిని కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి, ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి ఆ వివరాలను కూడా పోలీసులు అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే జాయ్ జమీనా తన అందంతో, అందమైనటువంటి లుక్స్తో ఆ ఫోటోలు, వీడియోల్ని ఎరగా వేసి మత్తులోకి దించి ఆ అనేక మంది యువకుల్ని, అదేవిధంగా వ్యాపారవేత్తల్ని, పోలీసుల్ని, చివరికి అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంటే వాళ్ళు కూడా పోలీసులు కూడా బాధితులుగా ఉన్నారని చెప్తున్నటువంటి పరిస్థితి ఉందంటే చూడొచ్చు. అటు రాజకీయ నాయకులు, పోలీసులు, నేవీ అధికారులు, ఎన్ఆర్ఐలు బాధితులుగా ఉన్నారు. ఒక ఎన్ఆర్ఐ ఇచ్చినటువంటి కంప్లైంట్తో ఈ ఉదంతం అంతా బయటకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత ఈ జాయ్ జమీనాకి సంబంధించినటువంటి ఓవరాల్గా ఆమె ఎంతమందిని మోసం చేసింది, ఎన్ని కోట్ల రూపాయలు వాళ్ళ నుంచి వసూలు చేసింది అనేది బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక డ్రగ్స్కి సంబంధించినటువంటిది పూర్తి స్థాయి విచారణ చేపడుతున్నారు కాబట్టి డ్రగ్స్ లింకులు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా నిగ్గు తేల్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
right, thanks for the updates Raju. Right, ఇదే అంశానికి సంబంధించి పోలీసులు కూడా స్పందించారు. అసలు పోలీసులు ఏమన్నారు ఒకసారి చూద్దాం.
కేసు ఈ అమ్మాయి నిన్న ఏం జరిగిందంటే, ఆ అబ్బాయి తల్లి వచ్చాడండి నా దగ్గరికి. అబ్బాయి తండ్రి దుబాయ్లో ఉన్నారండి. అబ్బాయి తల్లి వచ్చి మొత్తం ఈ విషయం చెప్పి ఏం చెప్పాడంటే, ఆ అబ్బాయి అమ్మాయితో కలిసి వచ్చాడండి తల్లిదండ్రుల మీద కంప్లైంట్ చేయడానికి. అంటే మీరు అర్థం చేసుకోండి, అమ్మాయి అబ్బాయిని ఏ విధంగా గ్రిప్లో పెట్టాడు. అప్పటి వరకు అబ్బాయికి నేర్పించారు, మీరు మీ తల్లిదండ్రుల గురించి పోలీస్కి పోయి చెప్పండి, సిపి గారికి పోయి చెప్పండి. తర్వాత లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటే స్లోగా ఆ మత్తు పదార్థం ఏదో పెట్టారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ పోయిన పోయిన తర్వాత మొత్తం అతనికి అంత మెమరీ రిటర్న్ వచ్చి స్లోగా మొత్తం చెప్పారు, ఎలా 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 ఈ అంత చేశారు. ఈరోజు మనం పేపర్లో చదివాం కదా, ఈ అంతా చెప్తే మేము వెంటనే కేసు రిజిస్టర్ చేయమని ఆర్డర్ ఇచ్చాము. తర్వాత ఈ విషయం తెలుసుకొని ఇంకొకరు విక్టిమ్ ముందుకు వచ్చారండి కంచరపాలెంలో. అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్తు పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు. ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ గ్యాంగ్ లో చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మేల్ మెంబర్స్ ని గుర్తిస్తారు, చేసి ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్, Facebook ద్వారా పరిచయం అవుతుంది, లేకపోతే డైరెక్ట్ గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం, మీ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి. వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం, ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు. తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు. తర్వాత పూర్తిగా అమ్మాయి హోల్డ్కి వచ్చేస్తారు అబ్బాయి. ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది. మేము ఒకటి విక్టిమ్స్ కూడా వన్ బై వన్ బయటికి వస్తారని కొందరు భయపడుతున్నారు, మా మర్యాద పోతుందని అంత జరిగిందని. కానీ ఇద్దరు నిర్భయంగా ముందుకు వచ్చారని ఈ లేడీని మనం పట్టుకోగలిగాము.